ఈరోజు మన చందమామ కథల్లో సూక్ష్మగ్రాహి అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. పురంధర నగరంలో ఉండే చంద్రనాగుడు తూర్పు సముద్రంలోని దీవులతో ఓడ వర్తకం చేస్తూ ఉండేవాడు. అతనికి వర్తకపు సరుకుల ఎగుమతి దిగుమతి పనుల్లో సాయపడేందుకు సమర్థుడైన మనిషి అవసరం కనబడింది. ఈ సంగతి తెలిసిన తోటి వర్తకుడొకడు చంద్రనాగుడి దగ్గరికి విశాఖుడు, ఆనందుడు అనే ఇద్దరు యువకులను పంపుతూ నచ్చిన వారిని పనిలో పెట్టుకోవలసిందిగా తెలియపరిచాడు. చంద్రనాగుడు ఈ ఇద్దరిలో ముందుగా ఆనందుణ్ణి ఓడరేవు వద్దనున్న తన గోదాముకు తీసుకుపోయాడు. అక్కడ చాలా చెక్క పెట్టెలు చెల్లా చెదురుగా పడి ఉన్నవి. ఆనందుడికి ఆ పెట్టెలను చూపించి చంద్రనాగుడు, ఈ పెట్టెల నిండా వెండి ఇతర లోహాలతో చేసిన వస్తువులున్నవి. వీటిని నేను చంద్రపురం వర్తకుడి వద్ద కొన్నాను. త్వరలో ఓడల మీద తూర్పు దీవులకు పంపవలసి ఉన్నది. ప్రస్తుతానికి వీటిని మన గోదాములో సర్ది పెట్టించు అన్నాడు. తర్వాత ఆయన కొంచెం దూరంగా ఉన్న నలుగురు మనుషులను పిలిచి ఆనందుడితో, వీళ్ళు చంద్రపురం వర్తకుడి మనుషులు. వీళ్ళే ఈ పెట్టెలను ఇక్కడికి తెచ్చారు. గోదాములో మన మనిషి ఉన్నాడు. వీళ్ళు పెట్టెలను అక్కడికి తెస్తారు. మన మనిషి వాటిని ఒక క్రమ పద్ధతిలో సర్ది పెడతాడు. నువ్వు మాత్రం దగ్గరుండి మొత్తం ఎన్ని పెట్టెలో జాగ్రత్తగా లెక్క రాసి తీసుకురా అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆనందుడు అలాగేనని గోదాములోకి వెళ్ళాడు. బయట నుండి నలుగురు మనుషులు ఆయాసపడుతూ తెచ్చిన పెట్టెలను లోపల ఉన్న చంద్రనాగుడి మనిషి సునాయాసంగా ఎత్తి ఒకదానిపై ఒకటి పేర్చసాగాడు. ఆనందుడు ఆ పెట్టెలను లెక్క పెడుతూ నిలబడ్డాడు. పని పూర్తి కాగానే ఆనందుడు చంద్రనాగుడి వద్దకు పోయి పెట్టెలన్నింటినీ గోదాములో పెట్టించినట్లు చెప్పి అవి మొత్తం 110 అని తెలియజేశాడు. చంద్రనాగుడు అతడికి తాను పని ఇవ్వదలిస్తే మనిషి చేత కబురు చేస్తానని చెప్పి పంపించి వేశాడు. మరుసటి రోజు చంద్రనాగుడు ఓడరేవు వద్ద ఉన్న మరొక గోదాముకు విశాఖుణ్ణి తీసుకుపోయి అక్కడ చెల్లా చెదురుగా పడి ఉన్న పెట్టెలను చూపించి ఆనందుడికి చెప్పినట్లే చెప్పి వెళ్ళిపోయాడు. గోదాములోకి పోయి పెట్టెలు లెక్క పెడుతున్న విశాఖుడికి ఒక సందేహం కలిగింది. నలుగురు మనుషులు ఎంతో ఆయాసపడుతూ మోసుకువచ్చిన పెట్టెల్ని గోదాములో ఉన్న ఒక్క మనిషి సునాయాసంగా ఎత్తి ఒకదానిపై ఒకటి పేరుస్తున్నాడు. పని పూర్తి కాగానే విశాఖుడు చంద్రనాగుడి దగ్గరికి వెళ్ళి పెట్టెలు మొత్తం 110 అని చెప్పి, అయ్యా, మీరనే ఆ చంద్రపురం వర్తకుడితో తమకు లోగడే లావాదేవీలున్నవేమో, ఆ సంగతి నాకు తెలియదు. కానీ అతడి నిజాయితీ గురించి మాత్రం నాకు అనుమానం కలుగుతున్నది. ఆ విషయం తమకు చెప్పడం నా బాధ్యత అన్నాడు వినయంగా.
ఏమిటది అని అడిగాడు చంద్రనాగుడు. ఆ పెట్టెల నిండా వెండి ఇతర లోహాలతో చేసిన వస్తువులున్నట్లు మీరు చెప్పారు. కానీ ఇందులో ఆ వర్తకుడు మిమ్మల్ని తెలివిగా మోసగించినట్లు నాకు అనుమానం కలుగుతున్నది. వాటిని గోదాములోకి మోసుకువచ్చిన నలుగురు ఆయన మనుషులే కదా. వాళ్ళు వాటిని మోయడానికి ఎంతో శ్రమ పడుతున్నట్లు నటించారు. అలా కాకపోతే మనవాడు ఒక్కడు వాటిని తేలిగ్గా ఎత్తి ఒకదానిపై ఒకటి దొంతరగా అమర్చగలడా? ఆ పెట్టెల్లో వెండి వస్తువులు కాదు, ఏదో గడ్డి గాదం ఉన్నదని నా అభిప్రాయం. తమరు వెంటనే గోదాముకు వచ్చి వాటిని తెరిపించి చూడండి అన్నాడు విశాఖుడు. ఆ మాటలకు చంద్రనాగుడు తృప్తిగా నవ్వుకుని విశాఖుడి భుజం తట్టి, నువ్వు సూక్ష్మగ్రాహివి అని మెచ్చుకుని ఆ పెట్టెలు వాటిని మోసిన నలుగురు మనుషులు, గోదాములో ఉన్నవాడు అందరూ మనవాళ్లే. ఉద్యోగం కోసం వచ్చిన మీ ఇద్దరి తెలివితేటలు, చురుకుదనం తెలుసుకునేందుకు ఈ పరీక్ష పెట్టాను. అందులో నువ్వు నెగ్గావు. ఈనాటి నుంచే నువ్వు నా దగ్గర పనిలో చేరినట్లు నా వర్తక మిత్రుడికి తెలియజేస్తాను అన్నాడు. ఇది పరీక్ష అని తెలియకుండానే అందులో తాను విజయం సాధించినందుకు విశాఖుడికి చాలా ఆనందం కలిగింది.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.